తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళగిరి శ్రీ Lakshmi Narasimha ఆలయంలో భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే భక్తులు స్వామివారి దర్శనానికి వేచి ఉన్నారు. భారీగా భక్తులు తరలిరావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దివ్య కళ్యాణోత్సవం అనంతరం బంగారు గరుడ వాహనంపై స్వామివారు భక్తులు దర్శనమిచ్చారు. స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి మంగళగిరి పురవీధులందు గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ ఈవో కోగంటి సునీల్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఉత్సవ విశిష్టతను ఆలయ ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ రోజున తొలి ఏకాదశి పండుగ సందర్భంగా స్వామివారికి బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 4 గంటలకే స్వామివారికి విక్షేణ ఆరాధన, పుణ్యాహ వచనము, వైఖానస ఆగమయుక్తంగా స్వామివారికి అన్ని జరిగినాయి. తదనంతరం స్వామివారికి పూలలంకరణ, తీర్థగోష్ఠి, భక్తులందరికీ కూడా ఆ యొక్క ప్రసాద వితరణ, వేలాలుగా ప్రసాదం చేసి స్వామికి నివేదన చేసి అది ప్రసాద వితరణ చేయడం. 9 గంటలకు స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం. అదేవిధంగా 10:30కి స్వామివారు బంగారపు గరుడ వాహనం మీద రాలేనటువంటి భక్తులు కూడా స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేయించడానికై స్వామివారు బంగారు గరుడ వాహనం మీద పురవీధుల్లో దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు. ఈ రోజున స్వామివారు వైకుంఠంలో యోగ నిద్రలోకి వెళ్తారు స్వామి. ఈ యోగ తొలి ఏకాదశి అంట ఈ రోజున తొలి పండగ. ఈ రోజు నుంచి కూడా మనకి పండగలన్నీ కూడా ప్రారంభమవుతాయని చెప్పి మన యొక్క పురాణాలు చెప్పబడినాయి. స్వామివారి యోగ నిద్రలో 4 నెలల పాటు స్వామి యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ యొక్క తొలి ఏకాదశి రోజు నుండి మొదలుపెట్టి కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున స్వామి యోగ నిద్రలోంచి మేలుకొంటారు. ఈ 4 నెలల్లో కూడా మన కోరిన కోరికలను కూడా స్వామివారు యోగ నిద్రలో ఉండి వింటూ ఉంటారు స్వామి. ఈ రోజు నుంచి కూడా చాతుర్మాస దీక్ష తీసుకుంటారు ఈ యొక్క స్వామీజీలందరూ కూడా. అటువంటి గొప్ప మహోత్తరమైన రోజు ఈ రోజున స్వామివారు వైకుంఠంలో కార్తీక మాసంలో ఏకాదశి వైకుంఠంలో నిద్రలేచి ద్వాదశి రోజున ధాత్రి వృక్షం కింద లక్ష్మీ సమేతుడై స్వామి వచ్చి ఉంటారు. కాబట్టి ఆ రోజున ధాత్రి పూజ, విసురు పూజ చేసుకోవడం కూడా అది ప్రత్యేకమైన కార్యక్రమం.
కావున అటువంటి ఈ రోజున స్వామి యోగ నిద్రలోకి వెళ్తున్నారు కాబట్టి మనందరము కూడా ఆ యొక్క వైకుంఠనాథుని దర్శన భాగ్యం చేసుకొని మన అందరము కూడా సుభిక్షంగా ఉండాలి. మన యొక్క దేశం కూడా సుభిక్షంగా ఉండాలి. రాష్ట్రము మన పాడి పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలి. మన యొక్క పుత్రులు పుత్రికలు మన చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా మంచి యోగ్యత కలిగి ఉండాలని చెప్పేసి స్వామివారిని అందరం కూడా ఒకసారి ప్రార్థించి స్వామివారికి జై నరసింహ అని చెప్పుకుంటూ అందరం కూడా ఒక్కసారి వేడుకుందాం. జై నరసింహ, జై నరసింహ.